వేద పాఠశాల అందరికీ ఓన్లీ బ్రాహ్మణులు?
నో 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 అందరికీ అనమాట అండి. అంద అందరికీ. ఆయనకి కులం అంటే ఇంట్లో కులం, బయట హిందువుని నేను. మీరు ఇంట్లో ఉండగా మీరు వచ్చారు, ఇంకొక అమ్మవారు వచ్చారంటే అరే బ్రదర్ అంటాం, చుట్టరికాన్ని ఇంటి పేర్లు అన్నీ కలుసుకుని కలుపుకుంటాం. బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎవరెవరు అంటే నేను హిందువుని అన్నాను అంతే. అంతేగా నేను కమ్మవాడిని, కాపువాడిని, రెడ్డి కానీ అని అటువంటి లేదనమాట అండి. అది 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 కూడా నేను గొప్పతనం. అందుకనే బీసీలు పైకి తీసుకొచ్చాడు కదా. బీసీలకి గుర్తింపు ఇచ్చింది, పవర్ ఇచ్చింది ఎవరంటే ఎన్టీ రామారావు. ఇప్పుడు వీళ్ళు అవుతున్నారనమాట అండి. జతిని ఆబాది యువతిని శక్తి అని రాహుల్ గాంధీ చెప్పారు. రాహుల్ మీకు తెలుసుందా? అసలు పేర్లు వాళ్ళకి ఇండియన్ పేర్లు కాదు. బియాంకా, బిఐఏఎన్సి, అది ఇటాలియన్ నేమ్. దాన్ని ఇండియనైజ్ చేసి ప్రియాంక ప్రియాంక అన్నారు. అట్లాగే ఆయన పేరు అసలు రాహుల్, ఆర్ఏయుఎల్, ఇటాలియన్ నేమ్. అది హెచ్ పెట్టుకుని రాహుల్ అని ఇండియన్ అంటున్నాడు. అందు కులగణన కావాలని అంటున్నారు ఆయన. కులగణన కావాలి, కులగానికి వ్యతిరేకంగా పోరాడారు మన దేశంలో చాలా. అందుకని కులగణన తీసి అవతల పారేశారు. కాంగ్రెస్ వ్యతిరేకించడం వలన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత నలభై ఒకటిలో మనకు జరిగింది కులగణన లేదు. ఎందుకంటే మనం బ్రిటన్కి వ్యతిరేకంగా చేసిన స్వతంత్ర పోరాటంలో కాంగ్రెస్ వాళ్ళు, మనం కాంగ్రెస్ వాళ్ళు అంటే మన దేశభక్తులు అందరూ కూడాను కులగణన ఉండటానికి లేదు, కులాలు ఉండటానికి వీల్లేదు, కాబట్టి కులగణన వద్దన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కులాలు అంటున్నారు. నీ కులం ఏమిటంటే చెప్పలేకపోతున్నాడు. నేను కాంగ్రెస్ లీడర్, నీ కులం ఏమిటి చెప్పు, వేరే పెడతావా? లేకపోతే అదివరకు ఆంగ్లో ఇండియన్స్ ఉండేవారు అనమాట. ఇప్పుడు ఇండో ఇటాలియన్స్ అని ఒక కులం పెడదామా? మన కాన్స్టిట్యూషన్లో కూడా ఒక ఆర్టికల్ ఉందన్నమాట అండి, ఆంగ్లో ఇండియన్స్ నామినేట్ చేయొచ్చు అని.
అవును.
అదే అదేవిధంగా ఇండో ఇటాలియన్స్ నామినేట్ అది అమెండ్ చేస్తే సరి, ఆంగ్లో ఇండియన్ తీసి పారేసేసి ఇండో ఇటాలియన్ అంటే ఈ ఎలక్షన్ రాడు, why should they fight the election unnecessarily.
So Ramarao గారు యాక్చువల్గా కరప్షన్కి బాగా వ్యతిరేకం కదా.
మహా
ఎయిటీ త్రీలో ఆయన టికెట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ చూస్తే ఎక్కువ మీరు అన్నట్టు ఎడ్యుకేషను, లాయర్లు, డాక్టర్స్ ఇలాంటి వాళ్ళందరికీ ఇచ్చారు. ఎడ్యుకేషన్ అంటే ఎందుకు ఆయనకి బాగా మక్కువ?
ఆయనకే కాదు, ఆయన కూడా అంబేద్కర్ అంటే కూడా గౌరవం చాలా. అంబేద్కర్ గారు ఇటువంటి వాళ్ళంతా కూడా పెద్దవాళ్ళంతా చెప్పింది ఏంటంటే education enables you to quit poverty. గరీబీ హటావ్ అంటే హటావ్ హటావ్ అరితే హటావ్ హోలా. ఎప్పటి నుంచి మొదలుపెట్టింది ఆవిడ? నైన్టీన్ సిక్స్టీ నుంచి మొదలుపెట్టింది indhira gandhi. గరీబీ హటావ్, గరీబోంకో హటావా లేకపోతే గరీబీ హటావా? ఇప్పుడు కూడా గరీబీ ఉందా? గరీబీ పోవాలంటే చదువు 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 అన్నాడు అంబేద్కర్. అలాగే రామ ఎన్టీ రామారావు కూడా చదువు చదువు ఉంటేనే కదా నేను నేను రైతుని బిడ్డని, నేను రైతుని బిడ్డని అవటం ఏంటి, ముఖ్యమంత్రి అవటం ఏంటి, ఇదంతా నాకు చదువు, నా సంస్కారం, నా సంస్కృతి ఉండటం వల్లనే కదా అనే స్పృహతో ఎడ్యుకేషన్కి ఆయన అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఒక విషయం చెప్తాను, నాకు ఆయన మధ్య ఒక విజయవాడలో కమ్మవారు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ జరుగుతున్నారు.
ప్రైవేట్లో ప్రైవేట్ సంస్థలు ఇంజనీరింగ్ కాలేజీ పెట్టకూడదు అని చట్టం తెద్దాం అనుకుని ఎన్టీ రామారావు గారు అన్నారు. నేను అప్పుడు ఇక్కడ జనరల్ మేనేజర్ని. నేను టెలిఫోన్ చేశాను రామారావు గారు డైరెక్ట్గా, ఆయన డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చాడు. ఏం సార్ హనుమాను గారు, నన్ను హనుమాను గారు అనేవాడు అనమాట అండి. ఏమిటి విషయం అన్నారు. అంటే సార్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టడానికి చదువు అందులో కూడా టెక్నాలజీ ఉంటేనే మనం పైకి వెళ్తాము, అమెరికాకి వెళ్తాం, ఇక్కడికి అన్ని చోట్లకి వెళ్తాం. కాబట్టి మీరు గవర్నమెంట్ పెట్టలేదు కాబట్టి, కావాల్సినటువంటి కాలేజీలు పెట్టలేదు కాబట్టి ప్రైవేటుగా వాళ్ళు కనుక మన యొక్క నిబంధనలకు అనుసారంగా కనుక కాలేజీలు పెట్టినట్లయితే మనం ఎంకరేజ్ చేయాలి. అవునా, అవి వెంటనే మార్చుకున్నారు.
ఓ
మరి టెలిఫోన్ మీద ఒక సన్నాసి గారు అంటే ఒక జనరల్ మేనేజర్ ఎవరో అనమాట అండి, ఏం చేసి ఇక వద్దు అని అంటే ఆయన ఆలోచించి అవునా ఆయన మానేశాడంటే ఇది రేషనలిస్ట్ కదా, చాలా రేషనలిస్ట్ కదా, నేను చీఫ్ మినిస్టర్ నేను ఒక నిర్ణయం తీసుకుంటే ఎవడో నువ్వు చెప్తాను కోన్ తీసుకో అంటే.
అంటే మీ మీద నమ్మకం, దాన్ని ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా చెప్తారని.
అంతేకాకుండా ఆయన ఎక్కడ ఉంటున్నాడు, ఆయనకి ఏమైనా సంపద సంపాదించుకున్నాడా? చూడండి, ఇక్కడ టెలి పిఎన్టీ కాలనీ అని పెట్టాం, ఇటువంటివన్నీ సంక్షేమం కోసం. ప్రతి ఇక్కడ జిఎంగా ఉన్నప్పుడు ప్రతి సిటీలో కూడా ఒక టెలికాం నగరం పెట్టారు. మీరు చూసారు ఇక్కడ టెలికాం నగరం ఉందా? అక్కడ ఇరవై రూపాయలకి ఇచ్చా గజం, ఇప్పుడు ఎంతండి? లక్షలు. ఒక గజం ఒక లైన్ మ్యాన్ అంటే అది స్థలం తీసుకోకపోతే నేను ఇండియాలో ఉన్న జిఎంలు అందరికీ రింగ్ చేసి, ఒరే నీకు ఇరవై రూపాయలు గజం ఇరవై రూపాయలు స్థలం ఇస్తారా తీసుకుంటాను. లైన్ మ్యాన్ అయితే వంద గజాలు, జూనియర్ ఇంజనీర్ అయితే రెండు వందల గజాలు, ఇట్లా చేసి మీకు ఎంతకన్నా ఎక్కువ నేను లోన్ ఇచ్చేవాడిని.
ఓ.
డిపార్ట్మెంట్ గవర్నమెంట్ లోన్ కూడా ఇవ్వచ్చు అనమాట, స్థల సేకరణకి, ఇల్లు కట్టుకుంటానికి కూడా. నేను మొట్టమొదటిగా కట్టుకున్న ఇల్లు కూడా గవర్నమెంట్ దగ్గర నుంచి అప్పు తీసుకుని కట్టుకున్న ఇల్లే.